Hi friends, welcome to smiley channel. నేను మీ smiley channel santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈరోజు వీడియోలో కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి అంటూ పసుపు దంచు పాటను పాడి వినిపించబోతున్నానండి. మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడి రోకన్లాకిప్పుడు మా మేడాకు కంకణాలు కట్టారారమ్మా. పరుగు పరుగున వచ్చి పసిడి రోకన్లాకిప్పుడు మా మేడాకు కంకణాలు కట్టారారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములెయ్యరారమ్మా. ఐదు దోసిల్ల కొమ్ములెయ్యరారమ్మా. గల్లు గల్లు మాని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా. గల్లు గల్లు మాని గాజులు మ్రోగంగా పిల్ల పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా. పాల కొమ్మలు నవ్వంగా సన్నాయి మృగంగా పచ్చి పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా. పాల కొమ్మలు నవ్వంగా సన్నాయి మృగంగా పచ్చి పసుపు కొమ్ములు వెయ్యరారమ్మా. సీతమ్మ పెళ్ళి పసుపు దంచరారమ్మా, మన రామయ్య పెళ్ళి పసుపు దంచరారమ్మా. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మా.
ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ. పెళ్లి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. పెళ్లి దేవతలందరూ వచ్చి చల్లని దీవెనలీయంగా పెద్ద పసుపు కొమ్ములు వేయరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ. కుందనాల రోలు తెచ్చి కుంకుమ బొట్టు పెట్టి ఐదు దోసిల్ల కొమ్ములేయరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ. సీతమ్మ పెళ్లి పసుపు దంచరారమ్మ, మన రామయ్య పెళ్లి పసుపు దంచరారమ్మ. ఇలాంటి ఎన్నో సాంప్రదాయమైన పాటలు నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీకు ఈ పాట నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my smiley channel.